Mona company కుట్టు మిషన్స్లలో జిగ్జాగ్, పెద్ద మిషన్స్, చిన్న machines, computer embroidering machines, industrial machines, అనేక రకముల కుట్టు మిషన్స్ కూడా అందుబాటులో మన వద్ద ఉన్నవి. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ Mona కంపెనీ, అరవై సంవత్సరముల కంపెనీ, ఐఎస్ఐ ప్రోడక్ట్ కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ తక్కువ ధరలో ఎక్కువ నాణ్యత కలిగినటువంటి, అధిక నాణ్యత కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మన వద్ద అందుబాటులో ఉన్నవి. కొత్త మిషన్స్ Mona కంపెనీ కొనుగోలు చేయాలనుకునే వారు మన నెంబర్ని, అనగా నా యొక్క నెంబర్ని సంప్రదించి కొత్త మిషన్ కొనుగోలు చేయండి. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. Indla Mahesh నా పేరు. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్ మహబూబాబాద్. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. ఈ యొక్క కుట్టు మిషన్ కంపెనీ పేరు Mona కంపెనీ కుట్టు మిషన్, అరవై సంవత్సరముల కంపెనీ.